హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. ప్రస్తుతం నేను రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి గోదారోళ్ళు homemade Non-Veg Pickles దగ్గర ఉన్నాను. వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే కేవలం pickles తయారు చేసి అమ్మడమే కాదు, ఆ pickles ఎలా తయారు చేసుకోవాలి, దాన్ని ఏ విధంగా ప్యాకింగ్ చేసుకోవాలి, అలాగే దాన్ని ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి అనే విషయాలు కూడా ఈ గోదావరిలో homemade pickles వాళ్ళు నేర్పిస్తారనమాట. దానికంటూ ఒక స్పెషల్ ట్రైనింగ్ క్లాసెస్ కూడా ఉంటాయన్నమాట. అసలు వీళ్ళ దగ్గర ఎలాంటి pickles ఉంటాయి, ఆ ట్రైనింగ్ క్లాసెస్ కథ ఏంటి తెలుసుకుందాం రండి. అమ్మ నమస్తే అమ్మ, ఏం పేరమ్మా మీ పేరు?
నమస్తే అండి. నా పేరు వరలక్ష్మి అండి.
వరలక్ష్మి గారు.
అవునండి.
వరలక్ష్మి గారు, గోదావరిలో homemade non veg pickles.
అవునండి.
జనరల్గా అందరూ కేవలం pickles తయారు చేసి అమ్ముతారు కదా, మీరేంటి అంటే ట్రైనింగ్ ఇస్తున్నారట దీనికోసం.
అవునండి.
అసలు ఆ ట్రైనింగ్ గురించి మాట్లాడే ముందు అసలు ఈ గోదావరిలో homemade Non-Veg Pickles దగ్గర ఏమేం pickles ఉంటాయి, మీ దగ్గర ఏమేం pickles ఉంటాయి ఏంటని ఒకసారి చెప్తారా?
ప్రెజెంట్ అయితే మన దగ్గరండి 23 రకాల non veg pickles అయితే మనకి 23 రకాల అన్ని నాన్ వెజే సార్.
23 రకాలు, అన్నీ నాన్ వెజే. అన్ని వెజిటేరియన్ పచ్చళ్ళు ఉండవు ఏంటి మీ దగ్గర?
యాహ్! అంటే వెజ్ కూడా ఉంటాయండి. ఎక్కువ ప్రెజెంట్ ఏంటంటే non veg pickles trend బాగుంది కదండీ! దాని గురించి ఏంటంటే మన దగ్గర స్పెషల్ ఏంటంటే అండి, అందుబాటులో రూ. 10 ప్యాకెట్ నుంచి రూ. 50 ప్యాకెట్ వరకు మన దగ్గర.
10 రూపాయలా?
అవునండి. రూ. 10 ప్యాకెట్ అండి ఇది.
ఓహో.
అంటే ఇది రూ. 10 ప్యాకెట్. ఇది వచ్చి మీకు రూ. 20 ప్యాకెట్ అండి ఇది.
10, 20, 50 రూపాయల ప్యాకెట్ అంట.
20, ఇది రూ. 50 అండి. అవునండి. ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా నాన్ వెజ్ పికిల్ అనేప్పటికీ అమ్మో! కాస్ట్ ఎక్కువ కదా! మనం తినలేమేమో, 500 పెట్టి మనం ఒక పావు కేజీ కొంటే 500 రూపీస్ అవుతుంది. మనం తినలేమేమో అన్న ఒక ఇదిలో ఉన్నారండి ఇప్పుడు. అయితే అలా కాదు, మనం ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో నాన్ వెజ్ పికిల్ అనేది మనం అందివ్వాలి.
అందివ్వాలి.
వాళ్ళు కూడా టేస్ట్ చేయాలి అన్న ఉద్దేశంతో నేను ఈ రూ. 10 ప్యాకెట్ నుంచి 50 రూపీస్ ప్యాకెట్స్ వరకు నేను తయారు చేస్తున్నానండి. నాకు లేదు మాకు హాఫ్ కేజీ కావాలన్నా, పావు కేజీ కావాలన్నా, కేజీ కావాలన్నా కూడా నేను ఇలా బాటిల్స్‌లో నేను తయారు చేసి ఇవ్వడం జరుగుతుందండి.
బాటిల్స్లో తయారు చేస్తారు.
బాటిల్స్‌లో కూడా మనం ఇలాగ మనకి కొరియర్ కూడా చేస్తున్నామండి మొత్తం ఆల్ ఓవర్ ఇండియా.
ఓకే. ఓకే అండి. ఓకే. ఇది ఎంతండి ఈ బాటిల్?
అయితే ఏంటంటే ఈ బాటిల్ వచ్చి మనకి పావు కిలో బాటిల్ అండి అది.
పావు కిలో అండి. కొరమేను ఫిష్ పికిల్ అట.
కొరమేనండి.
తర్వాత వచ్చి మనకు క్రాబ్, మనకి మెయిన్ ఏంటంటే క్రాబ్ అండి, క్రాబ్ పికిల్.
ఓకే అండి. ఓకే.
ఓకే, క్రాబ్ పికిల్ కూడా ఇప్పుడు బాగా మనకి రన్నింగ్లో బాగా ఉందండి.
ఇదండి క్రాబ్ పికిల్ అంటే?
అవునండి, క్రాబ్ అండి, చాలా టేస్టీగా ఉంటుందండి.
ఓకే.
మనం ఏంటంటే మొత్తం అన్నీ వాడేది కూడా ప్యూర్ గానుగ నూనెతోటి మనం గానుగ నూనెతో మనం తయారు చేయడం జరుగుతుందండి.
ఓకే. గానుగ నూనె వాడతారండి? ఓకే అండి. ఓకే.
ఇప్పుడు అందుబాటులో మన దగ్గర కిలో అంటే ఇప్పుడు బోన్లెస్ చికెన్ ఉందనుకోండి, బోన్లెస్ చికెన్ అయితే 900 అండి కిలో.
కిలో పచ్చడి ఎంత ఉంటుందండి మీ దగ్గర? బోన్లెస్ అయితే 900.
900 అండి. మన బోన్ అయితే మనం 700కి ఇస్తున్నామండి కిలో.
700. ఓకే. ఓకే.
అలాగే మనకి పీత పికిల్ ఉందండి, కొరమేను ఉందండి. ఇది చూసినట్లయితే అపోలో ఫిష్ అండి, చాలా ఫేమస్ అండి ఇది.
ఇదా?
అపోలో ఫిష్ అండి ఇది.
ఓకే అండి. ఓకే.
మీరు చూడండి, ఇది చాలా అది పెద్ద స్టార్ హోటల్.
అబ్బా! చూస్తుంటే నేను నోరు ఊరుతున్నాయి పచ్చళ్ళు.
అవునండి, ఇది అపోలో ఫిష్ అండి.
అపోలో ఫిష్. అబ్బాబ్బా!
మనకి చాలా రేర్గా దొరుకుద్దండి ఈ ఫిష్.
ఓకే.
ఇదిగోండి, డబల్ లేయర్ అండి, సీలింగ్ అండి.
డబుల్ లేయర్ ఉంది సీలింగ్. డబుల్ లేయర్తో సీలింగ్.
మనం చాలా చోట్లకి మనం ఆల్ ఓవర్ ఇండియా మనం సప్లై చేస్తున్నామండి.
పంపిస్తారు మీకు. అంటే ఆర్డర్స్ ఎట్లా తీసుకుంటారు?
రాజస్థాన్ అంటే మనకి ఫోన్లను తీసుకుంటామండి.
అంటే ఫోన్లో తీసుకుంటారా?
చూసినట్లయితే గోంగూర చికెన్ తొక్కు అండి ఇది, ఈ పికిల్.
ఓకే. ఇది గోంగూర చికెన్ తొక్కువట.
అవునండి, చాలా ఫేమస్ అండి ఇది.
ఓకే.
మనకి చాలా రైస్లో అది కలుపుకోవడానికి కానీ చపాతీలోకి కానీ.
అంటే చికెన్ చిన్న చిన్న పీసెస్ కింద చేసి చేస్తారండి?
అవునండి, తొక్కు అండి. ఇది చూసినట్లయితే గోంగూర ఎండ్రాయిల్ పికిల్ అండి, మన దగ్గర స్పెషల్ అండి ఇది.
ఇదేంటండి ఇది? వావ్! బాబా బాబా! గోంగూర ఎండ్రాయిలు.
ఎండ్రాయిల్ అండి. కీమా చూడండి, అడుగున కీమా అండి, ఇదంతా కీమా పికిల్ అండి, mutton కీమా.
ఓకే. ఓకే. ఓకే.
ఇది ఓన్లీ బోన్లెస్ mutton అండి ఇది. ఇది చూసినట్లయితే మీరు మొత్తం బోన్లెస్ mutton అండి ఇది.
ఓకే. బోన్లెస్ mutton వస్తుంది అనమాట ఇది.
అవునండి. ఫ్రాన్స్ అండి, మన దగ్గర ఫ్రాన్స్ బాగా స్పెషల్ అండి.
ప్రాన్స్. ఓకే.
మీరు చూసారా ఫ్రాన్స్ చూస్తే మన దగ్గర ఎక్కువ గ్రేవీ కన్నా పీసులు ఎక్కువ ఉంటాయండి. మీరు ఈ పికిల్ని చూస్తేనే మీకు అర్థమవుతుందండి, గ్రేవీ కన్నా మన దగ్గర పీసులు అయితే ఎక్కువగా ఉంటాయండి.
ఓకే.
తర్వాత ఇది బోన్లెస్ చికెన్ అండి. ఇది చూడండి, ఇది బోన్లెస్ చికెన్ అండి.
ఓకే. ఇదంతా బాగానే ఉంది. అంటే మీరు చక్కగా పచ్చళ్ళు తయారు చేస్తున్నారు, అమ్ముతున్నారు, మీరే ప్యాకింగ్ చేసుకుని అమ్ముతున్నారు.
ఓకేనండి, ఓకేనండి. అవునండి, అవునండి, అవును, అవునండి, అవునండి, అవునండి.
ఒక బ్రాండ్ ఒకటి గోదావరిలో homemade non veg pickles అని పెట్టుకున్నారు, బాగానే ఉంది. మళ్ళీ ఈ ట్రైనింగ్ క్లాసెస్ ఏంటి అసలు, దీనికోసం ఏంటి కదా?
నేను చిన్నప్పటి నుంచి కూడానండి నాకు ఎవరికైనా ఉపాధి కల్పించాలి, స్వయం ఉపాధి, ఇంట్లోనే ఉండి వాళ్ళు ఉపాధి పొందాలి అనే ఒక నాకు ఒక మహిళల్ని కొంచెం మనం ఆర్థికంగా డెవలప్ చేయాలి, అభివృద్ధి చేయాలి అన్న ఒక చిన్నప్పటి నుంచి ఒక ఆలోచన అనేది నాకు ఉండేదండి.
ఓకే.
ఆ ఆలోచనతోటే నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు 9 ఇయర్స్ నుంచి అప్పుడు కూడా నేను టైలరింగ్ చేయడం అని అలా అలా నేను చదువుకుంటూ టైలరింగ్ నేర్చుకుంటూ ఇంకా చిన్న చిన్న స్వయం ఉపాధి కోర్సులు నేర్చుకుంటూ ప్రింటింగ్ అని, స్క్రీన్ ప్రింటింగ్, బ్లాక్ ప్రింటింగ్ అని, చీరల మీద రంగులు వేయడం అని, డైయింగ్ అని, ఇలాంటివి నేను ఎంబ్రాయిడరీ అని ఇవన్నీ నేర్చుకున్నానండి.
ఓకే. చాలా ట్రైనింగ్లు తీసుకున్నారు అయితే. ఇది ఎక్కడ నేర్చుకున్నారు పచ్చళ్ళు?
ఈ పచ్చళ్ళు అనేది నేను Hyderabad లో నేను ట్రైనింగ్ అయ్యానండి. Hyderabad లో మనం సిఎఫ్ఏ అని సెంట్రల్ సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్ ఉందండి, సిఎఫ్టిఆర్ అని, అందులో నేను ట్రైనింగ్ అయ్యానండి నేను.
ఓకే. అక్కడ ట్రైనింగ్ అయ్యారు మీరు. అక్కడ ట్రైనింగ్ అయ్యి మీరు మాత్రమే ఉపాధి పొందడం మాత్రమే కాకుండా ఇంకా చాలామంది ఉపాధి పొందేలాగా.
అవునండి, అవును, చాలామందికి ఉపాధి పొందాలనేసి నేనే కాదు 10 మంది కూడా ఈ బిజినెస్ ద్వారా 10 మంది ఉపాధి పొందాలనే ఉద్దేశంతో నేను నేను బిజినెస్ చేస్తూ వ్యాపారం, ఈ నాన్ వెజ్ pickles వ్యాపారం చేస్తూ వాళ్ళకు కూడా ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఈ ట్రైనింగ్.
అంటే ఓకే అండి. అంటే ఏ ఏరియాలో వాళ్ళు ట్రైనింగ్ కోసం అప్రోచ్ అవ్వాలంటే ఏ ఏరియా వాళ్ళు అప్రోచ్ అవ్వాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి ఒకసారి చెప్తారా?
ఏ ఏరియాలో అంటే ఎవరైనా రావచ్చు అండి మా దగ్గరికి. ఆన్లైన్ ఉందండి, ఆఫ్లైన్ ట్రైనింగ్ కూడా ఉందండి.
ఆన్లైన్ ట్రైనింగ్ కూడా ఇస్తారా?
ఆన్లైన్ కూడా ఇస్తామండి. ఇప్పుడు దూరం మాకు ఆల్రెడీ మేము మొన్న క్లాస్ కండక్ట్ చేసామండి 1 మంత్ బ్యాక్. కడప నుంచి వచ్చారండి, శ్రీకాకుళం నుంచి వచ్చారు, గుంటూరు నుంచి వచ్చారు, విజయవాడ, వైజాగ్, ఏలూరు.
ఎన్ని రోజులు ఉంటుందండి ఇది సెషను?
ఇది వచ్చండి 2 డేస్ అండి.
2 డేస్ సెషన్ ఉంటుంది.
2 డేస్ అండి, 2 డేస్ సెషన్ ఉంటుందండి. తర్వాత లేదు మేము అంత 2 డేస్ ఉండలేమన్న వాళ్ళు కూడా 1 డేలో కూడా మేము ట్రైనింగ్ ఇచ్చేసి పంపించేస్తామండి.
ఇస్తారు. అంటే దీనికి ఎంత ఫీజు అది ఎంత ఉంటుందండి, ఎట్లా ఉంటుందో?
ఫీజు అంటే మేము పెద్దగా ఏమీ అంత ఇచ్చేయట్లేదండి, తక్కువ నార్మల్ కొంచెం లిమిటెడ్ ఫీజుతోనే మేము.
అంటే మినిమం ఎంత అనేది ఒకసారి చెప్తే అంటే చూసే వాళ్ళకి కూడా ఐడియా ఉంటుంది కదా.
<chuckles> అవునండి, మినిమం ఫీజు అంటే 23 రకాలు మేము ట్రైనింగ్ ఆఫ్లైన్ అయితే 5000 తీసుకుంటున్నామండి. మెటీరియల్ అంతా మాదే, వాళ్ళు వచ్చి ట్రైనింగ్ అయ్యి వెళ్ళిపోతారండి. ఓన్లీ 5000 రూపీస్కి
5,000 రూపాయలు మీరు పచ్చళ్ళు పెట్టడం, అలాగే 23 రకాలు నేర్పిస్తారు.
23 రకాలు pickles ట్రైనింగ్, 23 రకాలు ప్యాకింగ్ ఏ విధంగా చేయాలి.
ప్యాకింగ్ ఏ విధంగా చేయాలి,
ఇప్పుడు మనకి ఉన్నాయి చూసారా మీరు, చూడండి ఇది స్టిక్కర్స్ అండి.
బ్రాండింగ్ స్టిక్కర్స్.
ఈ విధంగా మనం ఆల్రెడీ చూడండి దీని మీద మీకు చికెన్ ఉంది. ఈ విధంగా మనం చికెన్ స్టిక్కర్స్ ఇలాగా తయారు చేస్తామండి.
అదే ఏ ఏ పేరు, గోంగూర చికెన్ పచ్చడి, అట్లా
ఇలాగా మన బ్రాండ్ తోటి మనం ఏదైనా
పచ్చిమిర్చి రొయ్యల పచ్చడి. ఈ బ్రాండింగ్ అది ఎట్లా చేసుకోవాలో మీరే చెప్తారు.
ఇలాగా చేసుకోవాలి. ఇలాగా మనకి ఖాళీ ప్లాస్టిక్ బాటిల్స్ దొరుకుతాయండి, ఇలా గాజు బాటిల్స్ కూడా దొరుకుతాయండి. ఇవి హోల్సేల్ దొరుకుతాయండి.
మనం పెట్టే రేటుని బట్టి.
మన రీటైలే కొనాలంటే చాలా కాస్ట్ అవుతుంది కాబట్టి హోల్సేల్ని మనం ఎక్కడ దొరుకుతాయి ఏంటి అడ్రస్లు కూడా మేము ఇస్తామండి, ఫోన్ నెంబర్స్.
అంటే దీనికి ఏమేమి లైసెన్సులు తీసుకోవాలి ఏంటి అనేది కూడా మీరు చెప్తారా?
మీకు FSSAI అని ఒక ఫుడ్ లైసెన్స్ తీసుకోవాలండి.
అవునండి. అవును.
అంటే భారీగా చేస్తే మీరు పెద్దగా బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు FSSAI అని ఒక మనకు ఒక ఫుడ్ లైసెన్స్ తీసుకోవాలి.
అదేలేండి, ఫుడ్ లైసెన్సులు ఏమేమి ఉంటాయో అవన్నీ తీసుకోవాలి.
అది ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేసుకోవాలన్నది కూడా మేము చెప్తామండి.
ఎక్కువ ఎంప్లాయీస్ ఉంటే కనుక లేబర్ లైసెన్స్ ఇవన్నీ తీసుకోవాలి.
అవునండి, లేబర్ లైసెన్స్ తీసుకోవాలండి, GSTI తీసుకోవాలండి, ఇవన్నీ చెప్తామండి.
ఓకే. వీటి అదే అవి కూడా ఎట్లా తీసుకోవాలో మీరు మీ ట్రైనింగ్ ఉంటుంది.
అన్నీ చెప్తామండి. అదేవిధంగా మనం ట్రైనింగ్ ఇచ్చే థీరీ అనేది ఇస్తామండి.
ఆహా. ఆహా, ఏదేది ఎంతెంత వేసుకోవాలి, ఏ పచ్చడి తయారు చేసే విధానం ఏమేమి వేసుకోవాలి, ఇలా
గోదావరి వాళ్ళు అంతా మొత్తం మీకు థీరీ అనేది ఇస్తామండి.
ఒక థియరీ ఇచ్చేస్తారు.
ఒకవేళ వాళ్ళు మర్చిపోయినా కూడా ఈ థీరీ చూసుకుంటే వాళ్ళు దీని ద్వారాగా వాళ్ళు పికిల్ అనేది తయారు చేసుకోవచ్చండి.
ఓకే. బాగానే ఉన్నాయి. అంటే ఈ పచ్చళ్ళు ఏమేమి తయారు చేసుకోవాలి, ఎంతెంత వేయాలి అనేది ఒక లిస్ట్ ఇచ్చారనమాట.
అవునండి,
సో మనం ఇది కూడా చూసి చేసుకోవచ్చు అనమాట.
తయారు చేసుకోవచ్చండి.
ఓకే అండి. ఓకే. అంటే మీరు ఇప్పుడు మొత్తం అంతా ఇంటి దగ్గర నుంచే చేస్తారు మీ బిజినెస్ అంతా?
మాదంతా హోమ్ మేడేనండి. అంతా మేము ఓన్గా తయారు చేస్తాం. దంపించిన కారాలు, దంపించిన మసాలాలు, తర్వాత కోల్డ్ ప్రాసెస్ ఆయిల్స్ అండి. మనం బయట ఏదో ఆయిల్ తీసుకొచ్చి కలిపేసేది కాదండి. ఇది కోల్డ్ ప్రాసెస్లో మనకి చెక్క గానుగ నూనె అంటారు కదా, ఇప్పుడు ఆ కోల్డ్ ప్రాసెస్ మేము సన్ఫ్లవర్ సీడ్స్ తోటి ఆ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ, వేరుశనగ ఆయిల్ కానీ, లేకపోతే నువ్వుల ఆయిల్ కానీ తీసుకొని మనం ఈ pickles అనేవి తయారు చేస్తున్నామండి.
తయారు చేసేసుకోవచ్చు.
చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇందులో మసాలాలు కూడా మనం చాలా తక్కువగా యూజ్ చేసి మనం ఎటువంటి కెమికల్స్ కానీ ఏమీ లేకుండా ఈ pickles అనేవి హోమ్ మేడ్ అండి, పూర్తి హోమ్ మేడ్ తరహాలో.
పక్కగా అంటే ఇంట్లో తయారు చేసుకునే విధంగా చేస్తారు. అది మీ టైటిల్లోనే ఉంది కదా.
అవునండి, పూర్తి హోమ్ మేడ్ తరహాలో మనం ఈ pickles అనేవి తయారు చేస్తున్నామండి.
Godarolla homemade non veg pachallu. నిజానికి ఇదేమి ఒక షాపు కాదు, లేకపోతే ఒక పెద్ద సంస్థ కాదనమాట. ఒక మహిళ తను కష్టపడి నేర్చుకుని తను ఉపాధి పొందడమే కాకుండా మరో 10 మందికి అతి తక్కువ ఖర్చుతో ఉపాధి పొందే మార్గాన్ని చూపిస్తుందన్నమాట వరలక్ష్మి గారు. నిజంగా మంచి pickles అనమాట. అంటే దాదాపు 23 రకాల నాన్ వెజిటేరియన్ పచ్చళ్ళు ఆవిడ తయారు చేసి అమ్ముతుంటారు. ఆవిడ తయారు చేసి అమ్మడమే కాకుండా ఎవరైనా నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉండి ఆ పచ్చళ్ళ బిజినెస్ చేసుకోవాలనే ఆసక్తి ఎవరికైతే ఉంటుందో వాళ్ళందరికీ కూడా ఆ పచ్చళ్ళ బిజినెస్ ఎలా చేసుకోవాలి అంటే పచ్చళ్ళ తయారీ దగ్గర నుంచి, అంటే చాలామందికి పచ్చళ్ళ తయారీ వచ్చినా కూడా దాన్ని ఏ రకంగా ప్యాకింగ్ చేసుకోవాలి, ఏ రకంగా మార్కెటింగ్ చేసుకోవాలనే విషయాలు చాలామందికి తెలియదు. వాటికి ఏమేమి లైసెన్సులు తీసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ తెలియదు. కాకపోతే ఆవిడ ముందుగానే ఒక చోట ఎప్పుడో తన చిన్నప్పుడే ఈ ట్రైనింగ్ తీసుకుని తన శిక్షణ తీసుకోవడంతో పాటు ఇంకొంతమందికి కూడా శిక్షణ ఇవ్వడానికి ఆవిడ సిద్ధంగా ఉన్నారనమాట. కొంచెం అంటే మరీ హెవీగా టేస్టింగ్ సెషన్ అయితే పెట్టుకోలేదు, కొంచెం కొంచెం పచ్చళ్ళు వేసుకున్నాను. ఒక 5 రకాల పచ్చళ్ళు కొంచెం కొంచెం టేస్ట్ అయితే చేద్దాం. ఎందుకంటే అక్కడ ఇంటర్వ్యూ తీసుకుంటున్నంతసేపు ఈ పచ్చళ్ళ వైపు చూస్తుంటే నోరు ఊరుతుందనమాట. సరే, ఫస్ట్ అయితే మాత్రం నేను అంటే జనరల్గా ఈ చికెను, ఈ ప్రాన్స్ ఇవన్నీ నాకు రెగ్యులర్ తెలుసు, కానీ ఎండ్రాయిలు గోంగూర కాంబినేషన్తో ఎండ్రాయిలు పచ్చడి, ఎస్పెషల్లీ పుల్లదనం చాలా బాగుంది. చికెన్ తొక్కు పచ్చడట, చికెన్ చిన్న చిన్న పీసెస్ కింద చేసి కొన్ని అయితే క్రిస్పీగా ఉన్నాయి ఆ chicken pieces. Prawn pickle medium size prawn వేసి Prawn Pickle తయారు చేస్తున్నారు. ఫీజు కూడా వెరీ నామినల్ ఫీజు అండి. offline అంటే ఇక్కడ వచ్చి 1 or 2 days training session తీసుకుంటే 5,000 అట ఫీజు. అలాగే ఆన్లైన్లో కనుక ఇస్తే 3,000 ఛార్జ్ చేస్తారట. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే ట్రైనింగ్ క్లాసులతో పాటు, అంటే ఓరల్ క్లాసులతో పాటు థియరీ కూడా ఇస్తున్నారు. అంటే ప్రింటెడ్ థియరీ, ఏ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలి, అందులో ఎన్ని గ్రామ్స్ లేకపోతే ఎంతెంత ఇవన్నీ వేసుకోవాలని చెప్పి ఇంగ్రీడియంట్స్, అది ఒక లిస్ట్ అయితే మాత్రం వాళ్ళ దగ్గర ఒక బుక్లెట్ అనేది ఉంది. అది చక్కగా ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకి ప్రొవైడ్ కూడా చేస్తున్నారనమాట. ఆయిల్ కూడా గానుగ ఆయిల్స్తో తయారు చేస్తారంట ఈ Godavari Pickles అయితే, అందుకే టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయి.
అపోలో ఫిష్ పచ్చడి కూడా చాలా చాలా బాగుంది. ఆ ముక్కకి మొత్తం ఉప్పు కారం నీట్గా బాగా పట్టి ఆయిల్లో బాగుంది. వీళ్ళ దగ్గర ఏంటంటే రెగ్యులర్ నాన్ వెజ్ పికిల్సే కాకుండా కొంచెం డిఫరెంట్, అంటే గోంగూర ఎండ్రాయిలు, పీతల పచ్చడి, చికెన్ తొక్కు పచ్చడి, చిల్లీ చికెన్ పచ్చడి, ఇట్లాంటి కొంచెం డిఫరెంట్ pickles కూడా ఈవిడ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి అనమాట. బాగున్నాయి pickles అయితే మాత్రం టేస్ట్ చాలా చక్కగా ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా pickles ఆర్డర్ చేసుకోవాలన్నా కూడా లక్ష్మి గారు అయితే ఆల్ ఓవర్ ఇండియా, అంటే అఫ్ కోర్స్ బయట దేశాలకు కూడా ప్యాకింగ్ చేసి పంపిస్తారట. సో ఎవరికైనా కావాలంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే మనం ఆర్డర్ చేసుకోవచ్చు. లేదు ట్రైనింగ్ సెక్షన్ వాళ్ళు కూడా ఈ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళ ట్రైనింగ్ ఎప్పుడెప్పుడు ఉంటుంది, ట్రైనింగ్ సెక్షన్ ఎన్ని రోజులు ఉంటుంది, ఈ ఫీజు వివరాలు ఇలాంటి వివరాలన్నీ కూడా ఈ స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేస్తే లక్ష్మి గారు మీతో మాట్లాడి కన్ఫర్మ్ చేస్తారనమాట. ఓవరాల్గా ఇది rajahmundry లో ఉన్నటువంటి Godarolla homemade non veg pickles కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.